శివశంకర్ జ్యూస్ పాయింట్ ఎంత పెద్ద ఆర్డర్ అయినా కళ్ల ముందే క్షణాల్లో డెలివరీ చేయడం ఆ జ్యూస్ పాయింట్ ఓనర్ శివకే సాధ్యం అదేలా కుదురుతుంది అని చాలా మంది అడిగారు కాని శివ మాత్రం ఏమో నాకు కూడా తెలీదు అని నవ్వుతూ సమాధానం చెప్పేవాడు ఆ రోజు బిజీగా కస్టమర్లకి జ్యూస్ అందిస్తూ ఊరికూర్కే గోడ మీద ఉన్న క్లాక్ వైపు టెన్షన్ గా చూస్తున్నాడు శివ ఇంతలో నాలుగైదు బెంట్లీ కార్ల క్యాన్వాయ్ జ్యూస్ పాయింట్ బయట ఆగింది ఆ కార్లలో నుంచి బ్లాక్ సూట్ వేసుకున్న కొంతమంది దిగారు శివ మాత్రం షాప్ ని వర్కర్స్ కి అప్పగించి బ్యాక్ డోర్ లో నుంచి బయటకు వచ్చి చుట్టూ గమనించుకుంటూ ఫాస్ట్ గా నడుచుకుంటూ వెళ్తున్నాడు శివ నడుస్తున్నప్పుడు అతని అడుగుల కింద నుండి భూమి లోపలికి ఫ్లాష్ లైట్ వెళ్తోంది ఆకాశం నుండి వచ్చే వెలుగు అతని మీద పడి ఒక వలయంలా తిరుగుతోంది శివ అలా బయటకు రాగానే బ్లాక్ సూట్ వేసుకున్న మనుషులు అతని జ్యూస్ పాయింట్లోకి వెళ్లారు నడుచుకుంటూ షాప్ నుంచి చాలా దూరం వచ్చేశాడు శివ సరిగ్గా రోడ్డు మలుపు తిరుగుతూ ఉండగా అతని దారికి అడ్డంగా నిలుస్తూ ఒక బెంట్లీ కార్ వచ్చి ఆగింది ముందుకు తూలిపడబోయి మళ్ళీ వెంటనే సర్దుకొని పక్కకు జరిగి నడవబోయాడు అతన్ని అడ్డుకుంటూ మరోవైపు నుంచి ఇంకో బెంట్లీ కార్ వచ్చి ఆగింది ఆ కార్లో నుంచి బ్లాక్ కలర్ కోట్ తగిలించుకున్న ఒక పెద్దాయన దిగాడు ఇంతలో పొదల్లో నుండి ఒక పాము సర్రున పెద్దాయన మీదకి దూసుకువచ్చింది ఆ పాము వైపు శివ చూడగానే అది అంతే స్పీడ్గా వెనక్కి వెళ్లిపోయింది హఠాత్తుగా జరిగిన ఈ సంఘటనతో భయపడిన పెద్దాయన కాసేపటికి తేరుకుని మీరు నడిచి ఏంటి బాబు ఎక్కడికి వెళ్లాలో చెప్తే అక్కడ డ్రాప్ చేస్తాను వచ్చి ఎక్కండి అని రిక్వెస్టింగ్ గా అడిగాడు సారీ నేను వెళ్ళగలను నన్ను ప్రశాంతంగా వదిలేయండి అని శివ ముందుకు అడుగు వేయబోతుండగా అతనికి అడ్డుగా ఈసారి మరో రెండు కార్లు వచ్చి ఆగాయి మొత్తానికి నాలుగు వైపుల నుంచి వాళ్ళు శివని అడ్డగించి ఎటూ కదలకుండా చేశారు కోపంగా చూస్తున్న శివతో మీరు వెళ్ళడానికి అవకాశం లేదు మిస్టర్ శివశంకర్ పురుషోత్తం అని నవ్వుతూ అన్నాడు ఆ పెద్దాయన నేను శివశంకర్ పురుషోత్తం కాదు ఐఆమ్ శివశంకర్ శరణ్య ఆ పురుషోత్తం ఫ్యామిలీ నేమ్ నాకు తగిలించకండి అని గట్టిగా అరుస్తూ చెప్పాడు శివ మీరు కాదని అరిచి చెప్పగానే ఆ కుటుంబానికి వారసుడు కాకుండా పోతారా అని మళ్ళీ అడిగాడు ఆ పెద్దాయన నేను శరణ్య గారి కుమారుణ్ణి ఆమెనే నాకు అన్ని ఇంకా ఏ కుటుంబానికి చెందినవాణ్ణి కాదు నా దారికి అడ్డు తగలకుండా ఉంటే మంచిదని మిమ్మల్ని పంపించిన వాళ్ళకి చెప్పండి అని చిరాగ్గా చెప్పి ముందుకు అడుగు వేశాడు శివ ఈలోగా అటువైపు జనాలు రావడం గమనించిన ఆ బ్లాక్ సూట్ మనుషులు అమాంతం శివను బలవంతంగా కారులో కూర్చోబెట్టారు అంతా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ లో జరిగిపోయేసరికి డైజెస్ట్ చేసుకోవడానికి శివకి టైం పట్టింది శివ ఒక్క క్షణం కళ్ళు మూసి తెరిచి నన్ను బలవంతంగా కారెక్కించి నేను నేనక్కడకు రాను వచ్చినా నుండి బయటపడకుండా మీరెవ్వరూ ఆపలేరు మర్యాదగా నా దారుణ నన్ను పోనివ్వండి అని వార్నింగ్ లో చెప్పాడు శివ అది విన్న పెద్దాయన నవ్వుతూ కోపంలో కూడా మీరు మీ నాన్నగారిని గుర్తు చేస్తున్నారు మీకోసం అక్కడ ఒక కుటుంబమే ఎదురుచూస్తోంది అని వినయంగా మళ్లీ అడిగాడు ముందే చెప్పాను కదా నన్ను ఆ కుటుంబంతో కలిపి చూడొత్తని అని మళ్లీ వాళ్ళని హెచ్చరించాడు శివ కాదని చెప్పగానే కాకుండా పోవడానికి మీరు మామూలు వ్యక్తి కాదు పురుషోత్తం వంశానికి ఏకైక వారసుడు మీ నర నరాల్లో ఆ వంశపు రక్తం ప్రవహిస్తోంది అన్నాడా పెద్దాయన శివకి తిరిగి మాట్లాడడం ఇష్టం లేనట్లు మొహం పక్కకు తిప్పేశాడు ఆ పెద్ద ఆయన ఈరోజు ఎలాగైనా శివని ఒప్పించాలని డిసైడ్ అయ్యి తాతగారి కోసమైనా మీరు పంతం వదిలిపెట్టొచ్చు కదా బాబు గత రెండు సంవత్సరాల నుండి ఆయన ఆరోగ్యం అంతగా బాగుండటం లేదు మిమ్మల్ని తిరిగి పిలిపించాలని ఎంతగానో తాపత్రయపడుతున్నారు లాస్ట్ ఇయర్ నుండి మిమ్మల్ని వెతికి తిరిగి రప్పించడం కోసం చేయని ప్రయత్నం లేదని నీకు కూడా తెలుసుకదా అన్నాడు ఏ రోజైతే నన్ను మా అమ్మను కుటుంబం నుండి బయటకు పొమ్మన్నారో ఆ రోజే మాకు వాళ్లతో అన్ని సంబంధాలు తెగిపోయాయి అని తేల్చి చెప్పాడు శివ మిమ్మల్ని వెళ్లగొట్టాలనే ఉద్దేశం ఎవ్వరికీ లేదు అది మీకు తెలుసుకదా బాబు అన్నాడు ఆ పెద్దాయన పదిహేను సంవత్సరాల క్రితం జరిగిన ఆ సంఘటన నేనింకా మర్చిపోలేదు ఈరోజు ఇంత అభిమానం చూపిస్తున్న ఆ పెద్ద మనిషి ఆ రోజు మా అమ్మని అవమానిస్తుంటే చూస్తూ ఉండిపోయాడుగాని ఏం చేశాడు కొడుకును అడ్డుకోవచ్చు కాని ఆ పని చేయలేదు చెయ్యని నేరం మొప్పి నా తల్లిని బాధ పెడుతుంటే ఆయన ఆ రోజు ఎందుకు మౌనంగా ఉన్నాడు ఆ రోజు మా అమ్మకు జరిగిన అవమానం మీరందరూ మర్చిపోయారేమో కాని నేను మర్చిపోలేదు మర్చిపోను కూడా ఆ ఇంటికి నాకు ఏ విధమైన సంబంధం లేదని నా తల్లికి విడాకులిచ్చిన రోజే తేలిపోయింది దీన్ని మీరు కూడా గుర్తిస్తే మంచిది అని ఆవేశంగా మాట్లాడాడు శివ సరే ఆ రోజు జరిగిన అవమానం మర్చిపోలేనిదే అందుకే పురుషోత్తం కుటుంబంతో అన్ని సంబంధాల్ని తెంచుకున్నారు కాని ప్రతిరోజు అనుక్షణం మీ స్థాయికి ఎంతో తక్కువైనా శిఖా ఫ్యామిలీ మిమ్మల్ని అవమానిస్తూ ఉంటే ఎందుకు మౌనంగా ఉన్నారు ఆ ఇంటికి అల్లుడుగా ఎందుకు కొనసాగుతున్నారు ఇదేమైనా న్యాయంగా ఉందా అని ఆ పెద్దాయన అడిగాడు అది విన్న శివ గొంతు అప్రయత్నంగా మూగబోయింది పురుషోత్తం ఫ్యామిలీకి ఏ అర్హత ఉందని ఇలా ఇప్పుడు నా వ్యక్తిగత విషయాలని స్పై చేస్తుంది నా లైఫ్ నా ఇష్టం అని చెప్పి విసురుగా కార్ దిగి దారిలో వస్తున్న ఆటో ఎక్కి వెళ్లిపోయాడు శివ చేసేదేమీ లేక శివ వెళ్తున్న వైపే చూస్తూ ఉండిపోయాడు పెద్దాయన అక్కడ్నుంచి శివ బయటపడ్డాడు కాని అతని మనసులో సంఘర్షణ మొదలైంది ఆటోలో కూర్చున్న అతని ఆలోచనలు అతన్ని తెలియకుండానే గతంలోకి ట్రావెల్ చేసేలా ప్రేరేపించాయి పురుషోత్తం కుటుంబం హైదరాబాద్ నగరంలోనే కాదు దేశంలోనే పేరు ప్రఖ్యాతలు సంతరించుకున్న సంపన్నుల కుటుంబాలలో ఒకటి దాదాపు అరవై సంవత్సరాల క్రితం ముంబై నుండి హైదరాబాద్కు వలస వచ్చిన పురుషోత్తం అనే ఒక సాధారణ వ్యక్తి బ్రతుకుతెరువు కోసం చిన్న వ్యాపారం స్టార్ట్ చేశాడు తన కష్టం తెలివితేటల్ని పెట్టుబడిగా పెట్టి అంచెలంచెలుగా పెరుగుతూ ఒక సామ్రాజ్యాన్ని నెలకొల్పాడు అటు వ్యాపార రంగంలో ఉంటూనే ఇటు రాజకీయ రంగంలో కూడా శాసించే స్థాయికి తక్కువ కాలంలోనే ఎదిగిందా కుటుంబం పురుషోత్తంకి ఒక కొడుకు ఇద్దరు కూతుళ్ళు కొడుకు సంపత్ పురుషోత్తం కోడలు శరణ్య వర్మ సంపత్ శరణ్యల ఏకైక పుత్రుడు శివశంకర్ వరప్రసాద్ సంపత్ శరణ్యలు ఎంతో అన్యోన్యంగా ఉండేవారు కాని శివకి పది సంవత్సరాల వయసున్నప్పుడు సంపత్ ప్రవర్తనలో మార్పు వచ్చింది వేరే స్త్రీతో పరిచయం ఏర్పడి వారి మధ్య చనువు పెరిగి అది వివాహేతర సంబంధంగా మారింది అది తెలుసుకొని సంపత్ను నిలదీసింది శరణ్య క్రమంగా వారిద్దరి మధ్య మాటల యుద్ధం పెరిగింది ఎదురు ప్రశ్నించిందని అవమానంతో రగిలిపోయిన సంపత్ శరణ్య పైన చేయి చేసుకుని ఘోరంగా అవమానించి ఇంట్లో నుంచి పంపించేశాడు కొడుకు శివన్ తీసుకొని మారు మాట్లాడకుండా ఆ ఇంటి నుండి బయటకు నడిచింది శరణ్య ఆ తర్వాత కొద్ది రోజులకి విడాకులు కూడా తీసుకుంది తల్లిని అవమానించిన ఆ కుటుంబాన్ని ఆ కుటుంబం నుంచి వచ్చే ఆస్తిని కాదనుకున్నాడు శివ చిన్న వయసులోనే తండ్రి గురించి మనసులో పడిన ముద్ర పెరిగి పెద్దదై పురుషోత్తం వంశానికి శాశ్వతంగా దూరంగా ఉండేలా చేసింది దానికి రుజువుగా ఆ రోజు నుండి తన పేరులో నుండి తండ్రి పేరుని తీసేసి తల్లి పేరుని కలిపి శివశంకర్ శరణ్యవర్మగా మారిపోయాడు పురుషోత్తం కుటుంబం నుండి బయటికి వచ్చిన తర్వాత సాధారణ జీవితం గడిపారు తల్లి కొడుకులు మూడు సంవత్సరాల క్రితం ఆరోగ్యం క్షీణించి శరణ్య మరణించింది అప్పుడు కూడా అన్ని శివ ఒక్కడే చూసుకున్నాడు కాని ఎవ్వరి సహాయం కోరలేదు ఎన్ని కష్టాలొచ్చినా ఒక్కడే భరించాడు కాని పురుషోత్తం కుటుంబాన్ని ఆశ్రయించాలనుకోలేదు జ్యువెలరీ రంగంలో మోనార్కుగా ఉంటున్న శిఖా ఫ్యామిలీ పెద్ద రాధాకృష్ణ శిఖా కోరిక మేరకు అతని మనవరాలు సురభిని వివాహమాడాడు శివ ఆమెకి శివని పెళ్లి చేసుకోవడం ఎంత మాత్రం లేదు కాని తాత కోసం చేసుకుంది పెళ్లి చేసుకున్నారు అనే మాటే కాని మొగుడు పెళ్లాలలాగా ఇద్దరూ ఎప్పుడూ ఉన్నది లేదు గతమల కంటి ముందు కదలగా శివ మనసంతా భారంగా మారింది కంటి నుండి కన్నీటి చుక్క రాలింది ఆవేశం బాధతో శివ కళ్ళు ఎర్రగా మారిపోయాయి ముక్కుపుటాలు అదురుతున్నాయి అతని పిడికిలి బిగుసుకుపోయింది అంతలో తాను దిగవలసిన డెస్టినేషన్ రావడంతో ఆటో ఆగింది దీర్ఘంగా శ్వాస తీసుకుని ఆటో దిగిన శివకు ఎదురుగా లైట్ల వెలుగులతో స్వాగతం పలుకుతూ మెరిసిపోతూ కనిపించింది ఆ రిసార్ట్ ఈరోజు అక్కడ జరుగుతున్న ఎంగేజ్మెంట్ ఫంక్షన్ కి భార్యతో కలిసి హాజరవుతున్నాడు శివ ఆటో దిగి మెల్లగా అడుగులో అడుగు వేస్తూ ఎంట్రన్స్ గేటు దాటాడు గేటు లోపల అడుగు పెట్టగానే మూడు దారులు కనిపించాయి ఎదురుగా వెళ్తున్న దారిలో నడుస్తున్న శివకు కొంచెం దూరంలో బెంచ్ మీద కూర్చొని కనిపించింది తన భార్య సురభిషిక లేత నీలం రంగుకు వెండి రంగుతో మిక్స్ చేసిన అల్లికలతో కూడిన లేటెస్ట్ మోడల్ లాంగ్ ఫ్రాక్ తో కర్లీ హెయిర్ ముందుకు వేసుకుని చేతిలో చిన్న బ్యాగ్ పట్టుకుని మోడ్రన్ వనకన్నెలాగా ఉంది సురభి శివ కోసం చాలాసేపట్నుంచి ఎదురుచూస్తూ విసిగిపోయినట్లు చిరాకుగా ఎంట్రెన్స్ వైపు చూస్తూ ఉంది అప్పుడే ఎంట్రెన్స్ లో అడుగు పెట్టిన శివను చూడగానే అని నిట్టూర్చి పైకి లేచి శివవైపు అడుగులు వేసింది ఆమె దగ్గరకు రాగానే చిన్నగా నవ్వాడు శివ ఎంతో మనోహరమైన ఆ నవ్వుకు ఏ అమ్మాయికైనా గుండె చల్లుమంటుంది కాని సురభి మాత్రం విసుగ్గా చూసింది శివ నవ్వుతూ మాట్లాడేలోగా విసుగ్గా చూస్తూ డాడీ బిజినెస్ కు హెల్ప్ అడగడం కోసం కృతితో మాట్లాడాలని చెప్పాను కదా ఇంత లేట్ గా వస్తే ఎలా అంది సురభి సారీ టైంకి బయలుదేరాను కాని మధ్యలో అనుకోకుండా లేట్ అయింది అని బదిలిచ్చాడు శివ వీళ్ళిలా మాట్లాడుతూ ఉండగానే రిసార్ట్ ఎంట్రన్స్ లోకి ఒక బెంచ్ కార్ దూసుకుని వచ్చింది ఆ కార్ పార్కింగ్ చేస్తూ అక్కడే ఉన్న శివాసురబీలను చూశాడు ఆ కార్లోని వ్యక్తి శివను చూడగానే అతని కళ్ళు ఎరుపెక్కాయి కార్ పార్క్ చేసి స్టైల్ గా నడుచుకుంటూ వచ్చి శివ శివాసురబీల ముందు ఆగి శివవైపు చులకనగా చూస్తూ సురభితో మొదలు మొదలుపెట్టాడు హే సురభి ఏంటి చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నట్టున్నావు నీ గ్లామర్ ఎలా దెబ్బతిందో గమనించావా నాకు ఒక్క కాల్ చేసుంటే నేనే వచ్చి నా కార్లో నిన్ను పిక్అప్ చేసుకుని ఉండేవాణ్ణి కదా ఇప్పుడు చూడు ఇలా వచ్చి బయట వెయిట్ చేయడం వల్ల నీకెంత టైం లాస్ అయిందో అంటూ శివ వైపు చూసి వెక్కిరింతగా నవ్వాడు ఇట్స్ ఓకే థ్యాంక్స్ ఫర్ యువర్ కన్సర్న్ అంది సురభి ఈరోజు మన కజిన్ కృతిషిక ఎంగేజ్మెంట్ జరుగుతోంది అది కూడా ది గ్రేట్ బిజినెస్ మ్యాన్ రాహుల్ మేధాతో నువ్వు ఇలా యూజ్లెస్ పర్సన్ తో బయట మాట్లాడుతూ టైం వేస్ట్ చేస్తుంటే ఫ్యామిలీ ఇమేజ్ ఏమవుతుంది అని అన్నాడు జై ఎంత చులకనగా మాట్లాడుతున్నా కూడా ఏ విధమైన సమాధానం ఇవ్వలేదు శివ పైగా అతని ముఖంపైన చిరునవ్వు చెదరలేదు శివని అలా చూడగానే ఇగో హర్ట్ అయిన జై ఈరోజు ఇంటికెలా హ్యాపీగా వెళ్తావో చూస్తా ఇక్కడి నుంచి వెళ్లేలోపు నీ మొహం మీద ఆ నవ్వు లేకుండా చేస్తాను అని మనసులో అనుకుంటూ లోపలికి వెళ్ళిపోయాడు చూడు శివ ఈరోజు ఎలా అయినా కృతితో డాడీ బిజినెస్ గురించి మాట్లాడాలి రాహుల్ మీద సపోర్ట్ ఉంటే డాడీ బిజినెస్ మళ్ళీ రీస్టార్ట్ అయ్యే ఛాన్స్ ఉంది కానీ నిన్ను చూస్తేనే నాకు భయంగా ఉంది జైతో జాగ్రత్తగా ఉండు నీ కారణంగా ఇప్పుడు ఫంక్షన్లో ఏ గొడవ జరిగినా అది డాడీ బిజినెస్కి ప్రాబ్లం అవుతుంది ప్లీజ్ బీ కేర్ఫుల్ అని సున్నితంగా చెప్తూనే వార్నింగ్ ఇచ్చింది సురభి సరే ఫంక్షన్ స్టార్ట్ అవుతోంది లోపలికి వెళ్దాం పద అన్నాడు శివ ఇద్దరు లోపలికెళ్ళి కూర్చున్నారు కాని వాళ్ళని పట్టించుకునే లేరు నేను వాష్రూమ్కి వెళ్ళొస్తాను అని లేచాడు శివ ఒక రెండు అడుగులు వేసి తనను ఎవ్వరూ గమనించడం లేదు కదా అని చుట్టూ చూసి గాల్లో ప్రయాణించినట్లు వేగంగా వాష్రూమ్ ముందు ప్రత్యక్షమయ్యాడు అద్దంలో కనిపిస్తున్న ప్రతిబింబాన్ని తదేకంగా చూస్తున్నాడు ఆ కళ్లల్లో నుండి ఒక వెలుగు చిన్నగా వచ్చి ఆ గది మొత్తం వ్యాపించింది ఇంతలో అక్కడికి ఇంకొంతమంది రావడంతో ఒక్క క్షణం కళ్ళు మూసుకొని ఫంక్షన్ హాల్లోకి వెళ్లి సురభి పక్కన కూర్చున్నాడు కాసేపటికి జై మళ్లీ వాళ్ళ దగ్గరికి వస్తూ హే సురభి నీ చేతిలో ఓ గిఫ్టా అన్నాడు వెకిలిగా సురభి ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంది ఏది చూడండి అంటూ సురభి ఒల్లో ఉన్న గిఫ్ట్ పట్టుకోబోయాడు జై గిఫ్ట్ తీసుకొనివ్వకుండా గట్టిగా పట్టుకుని జై హ్యాండ్ ని సున్నితంగా పక్కకు తోసింది సురభి ఏంటి చూడకూడదా సరే నీ ఇష్టం అది చూస్తూ ఉంటే చాలా కాస్ట్లీ గిఫ్ట్ లాగా ఉంది ఆ గిఫ్ట్ కొనడానికి నీకు ఈ హోప్లెస్ పర్సన్ హెల్ప్ చేశాడంటే నమ్మలేకపోతున్నానే అని చులకనగా మాట్లాడుతూ వైపు చూశాడు జై జై అని సురభి మాట్లాడుతుండగా ఆ మాట పూర్తి అవ్వకుండానే వాట్ సురభి అంతలా ఇరిటేట్ అవుతున్నావు ఫ్యామిలీ మెంబర్గా నిన్ను హ్యాపీగా చూడాలనుకోవడం తప్ప మన ఫ్యామిలీ స్టేటస్ కి తగ్గట్లుగా అందరూ నిన్ను గౌరవించాలి అనుకోవడం తప్ప ఈ వేస్ట్ ఫెలవుతూ ఉంటే ఇలాగే బాధపడుతూ ఉంటావు ఒక ముద్దు ఉండదు ముచ్చట ఉండదు అదే విషయం నీకు ఇంతకుముందు కూడా చాలా సార్లు చెప్పాను ఇప్పటికైనా వీడికి డివోర్స్ ఇచ్చేసి వచ్చే మన స్టేటస్ కి తగిన వాడిని చూసి నేను నీకు పెళ్లి చేస్తాను అని రెట్టించి మాట్లాడాడు జే అనామకుడిగా లైఫ్ స్టార్ట్ చేసిన శివ బాగా డబ్బున్న శిఖా ఫ్యామిలీకి ఎలా అల్లుడయ్యాడు సురభి భయపడుతున్నట్లు ఫంక్షన్లో ఏదైనా గొడవ జరుగుతుందా అసలు శివ తన తండ్రి కుటుంబాన్ని యాక్సెప్ట్ చేస్తాడా శివకి ఏమైనా స్పెషల్ పవర్స్ ఉన్నాయా ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సింది క్రింద ఇచ్చిన లింక్ ని క్లిక్ చేసి పాకెట్ ఎఫ్ఎం యాప్ ని ఇన్స్టాల్ చేసుకోండి